యుగ యుగాలలో, జగ జగాలలో దేవుడు, దేవుడు, యేసే దేవుడు, మన దేవుడు. అందరం చెప్దాం. తరతరాల్లో యుగయుగాలలో యేసే దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
తరతరాలలో, యుగ యుగాలలో, జగ జగాలలో దేవుడు, దేవుడు, యేసే దేవుడు, మన దేవుడు,
యేసే దేవుడు,
యేసే
దేవుడు. భూమిని పుట్టింపక మునుపు
లోకపు పునాది
అవును యేసయ్యా.
భూమిని పుట్టింపక మునుపు లోకపు పునాది లేనప్పుడు దేవుడు, దేవుడు,
అవును ప్రభువా. నీవే దేవుడు. అందరం చెప్దాం.
దేవుడు, మన దేవుడు,
ఆమేన్. దేవుడు, యేసే దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సూర్యునిలో, చంద్రునిలో, తారలలో, ఆకాశములో, సూర్యునిలో, చంద్రునిలో, తారలలో, ఆకాశములో, మహిమ, మహిమ ఆ యేసుకే, మహిమ, మహిమ ఆ యేసుకే, మహిమ, మహిమ ఆ యేసుకే, మహిమ, మహిమ ఆ యేసుకే.
హల్లెలూయా, హల్లెలూయా,
స్తోత్రము, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రము. యేసయ్యా, నీకే స్తోత్రము.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రము.
హల్లెలూయా, స్తుతి
మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము.
హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. హల్లెలూయా, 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 హల్లెలూయా. సూర్యునిలో, చంద్రునిలో, తారలలో, ఆకాశములో, సూర్యునిలో, చంద్రునిలో, తారలలో, ఆకాశములో, మహిమ మహిమ యేసుకే, మహిమ మహిమ యేసుకే, మహిమ మహిమ యేసుకే, మహిమ మహిమ యేసుకే. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రము. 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 గట్టిగా చప్పట్లు కొట్టుకుని దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. Praise God, hallelujah, hallelujah. ఎంతగా కాచిన దేవునికి వందనాలు చెల్లిద్దాం. Praise God, hallelujah. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. అయ్యా కొండల్లో లోయల్లో తిరుగుతున్నా కూడా మా కుటుంబాన్ని మమ్మల్ని నాయన సురక్షితమైన రెక్కల కింద భద్రపరచిన వందనాలు చెప్దాం. Praise God, hallelujah, hallelujah, hallelujah. మా కుటుంబాలను ప్రభువా అయ్యా నీ సన్నిధిలో ఉంచినందుకు వందనాలు చెల్లిద్దాం. Praise God, hallelujah, hallelujah, hallelujah. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా నీకు వందనాలు ప్రభు, ఆశ్చర్యకరుడా, నమ్మదగిన దేవుడా నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. గత కాలం అంతా ప్రభువా నీ సజీవమైన రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి అయ్యా నీ సన్నిధిలో అయ్యా మేము ఎలాగ ఉండడానికి నీవు ఇచ్చిన భాగ్యంకై వందనాలు చెల్లించుకుంటున్నాం. అనేక మంది దినాన్ని చూడలేని వారు ఉన్నారు.
అనేక మంది కాలగర్భంలో కలిసిపోయిన వారు, అనేక మంది నాయన సాతాను కబంధ హస్తాల్లో చిక్కుపోయిన వారు అనేక మంది ఉంటుండగా నన్ను, నా కుటుంబాన్ని, సంఘాన్ని, సేవకుల కుటుంబాన్ని ప్రభువా అయ్యా నీ సన్నిధికి త్వరపరిచి నడిపించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా మా కుటుంబాలపై పడుతున్నటువంటి ప్రతి కీడు నుంచి మమ్మల్ని తప్పిస్తున్నారు, అందుని బట్టి స్తోత్రం. అయ్యా మా కుటుంబంలో నెమ్మది లేకుండా ఉన్నవారు నాయన మీరు బలపరచండి. అయ్యా నెమ్మది అనుగ్రహించండి ప్రభా, నీకు వందనాలు. ముఖ్యంగా నిన్ను ఎరగలేని వారు అనేకులు లోకంలో ఉన్నారు, వారిని దర్శించండి. అయ్యా మీ సన్నిధికి నడిపించండి ప్రభు, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా నీ కుమారుని పక్షంగా నాయన నీ పొలంలో నిలబడుచుండగా అయ్యా నోటికి బూరగా ఉండి మీరు వాడుకోనండి. అయ్యా ఆయన మాట్లాడితే మేము నాయన తండ్రి అర్థం కాదేమో, మీరు మాట్లాడండి. వారు మీరు ఎత్తి పట్టుకోమని అడుగుచు ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. దర్శించండి అయ్యా, ప్రతి మాటను మా హృదయంలో నాయన తండ్రి ముద్రించండి. వినగలిగే చెవు నాయన అర్థం చేసుకుని మనసు మాకు అనుగ్రహించండి ప్రభు. పాటల ద్వారా మహిమ పొందిన దేవుడా నీకు వందనాలు. లోకంలో ప్రభు అనేక చోట్ల నీ ఆరాధన జరుగుతుండగా దానితో పాటు ప్రభువా మా చిన్న ఆరాధన మీరు నాయన తండ్రి చేర్చుకొని నాయన అయ్యా మీరు తృప్తి పొందిన సహాయం చేయమని ఈ చిన్న స్తుతి ఆరాధనకి సమర్పిస్తూ యేసు ఉన్నత నామమున ప్రార్థన చేస్తున్నాను నా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.